ఎవరండి మీరు? ఎవరండి మీరు? ఎవరు మీరు? ఎవరు చెప్పు, ఎవరు మీరు? హాయ్ చిన్నిగాడు. చూపిస్తా చూడు. బూచి బూచి.
అందరికీ నమస్తే. ఓం నమః శివాయ. అందరూ క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. వీడియో పెట్టి 5 రోజులు అయిపోయింది. ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ లేని వాళ్ళు కూడా క్రియేట్ చేసుకొని, నాకెలా తెలుస్తుందంటే వాళ్ళు నాకు రిక్వెస్ట్లో పెట్టినప్పుడు నేను యాక్సెప్ట్ చేస్తాను కదా, చూస్తే 0 ఫాలోవర్స్ ఉంటారు, అప్పుడే వచ్చినట్టుగా వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయి. అంతగా అభిమానం చూపిస్తారండి. వచ్చి అడుగుతారు, సంతోషి ఎందుకు వీడియో పెట్టట్లేదు అని చెప్పి. చాలా చాలా thanks అండి. ఒక్కోసారి ఎందుకు లేట్ అవుతుందో నాకే తెలియకుండానే రోజులు గడిచిపోతూ ఉంటాయండి. మెయిన్గా మనకు ఆడవాళ్ళకి ఎక్కడ గ్యాప్ వస్తుంది ఒక కంటిన్యూటీలో అంటే ఆటంకం దగ్గర అనేటువంటి విషయం మీకు తెలుసు కదా. అందులోనూ నాకేంటో ఎప్పుడూ టఫెస్ట్ సిచ్యువేషన్స్ ఆటంకమైన 5వ రోజు నుంచే స్టార్ట్ అవుతాయి అన్నమాట, హడావిడిగా. అండ్ బాబు స్టడీస్ మీద కూడా బాగా కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుందండి. ట్యూషన్స్ ఏంటంటే ఫిజికల్గా పెట్టించానమాట. ఇప్పటివరకు ఆన్లైన్లో ఉండే ట్యూషన్ని తీయించేసి నేనే వెళ్ళి దింపడం, తీసుకురావడము, వాడిది ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండడం ఎవ్రీడే కూడా. సో దీనివల్ల ఏదన్నా తగ్గించగలను, కాస్త పర్వాలేదు ఒకరోజు లేట్ అయినా అనుకుంటే వీడియోకి మాత్రమే ఇవ్వగలుగుతాను. ఎందుకంటే వీడియో ఎడిటింగ్కి ఆల్మోస్ట్ 2 నుంచి 3 గంటలు స్పెండ్ చేస్తే తప్ప మనం తీసేది 2 నుంచి 3 గంటల ఫీడ్ ఉంటుంది. దీన్ని 20 నిమిషాలకి 25 నిమిషాలకు కుదించాలంటే 2-3 గంటల సమయం పడుతుంది ఒక వీడియో ఎడిట్ చేయాలంటే. అది కూడా ఓ పెద్ద సినిమాటిక్లో అద్భుతాలు చేసేలాగా చెయ్యకపోయినా జస్ట్ నార్మల్గా నాలాగా ఎడిటింగ్ చేయాలి అన్నా కూడా మనకు వాయిస్ ఓవర్తో సహా స్పెండ్ చేయడానికి మినిమం 2 అవర్స్ అయితే కంపల్సరీ అండి. సో మీకు తెలుసు కదా ఎంత బిజీ షెడ్యూల్స్ అనేవి ఉంటాయి. అందులోనూ అదేంటో ఏడాదంతా అన్నీ ఆచరించగలుగుతాను, కుదిరినంతలో ప్రతి తిథిని ఉపయోగించుకోగలుగుతాను, పండగల్ని ఉపయోగించుకునేలాగా చేయగలుగుతాను. karthika masam వచ్చేసరికి నాకు తెలియని హెక్టిక్ షెడ్యూల్ వచ్చేస్తుందండి. ఆఫీస్ పరంగా హెక్టిక్ షెడ్యూల్ వచ్చేస్తుంది, పర్సనల్గా కూడా అనమాట. ఇంకా అది చాలా హై లెవెల్ స్ట్రెస్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంత స్ట్రెస్ మంచిది కాదు అని చెప్పేసి సరే ఇప్పుడు ఏముంది, ఒకరోజు లేట్ అయినా కానీ ఇవ్వాల్సిన సమాచారం నెమ్మదిగా ఇవ్వచ్చు. మెయిన్గా ఇప్పుడు మనమే చెప్పాలి, మనం చేస్తేనే నడుస్తుందని ఏం లేదు కదండి. పెద్ద పెద్ద వాళ్ళు చెప్పేవాళ్ళు ఫాలో అయ్యేవాళ్ళు ఎంతమంది ఉన్నారు యూట్యూబ్లో. ఇప్పుడు చాలా ఛానల్స్ అనేవి వచ్చేసాయి అనమాట. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, అందరూ క్రియేటర్స్ అయిపోయారు కాబట్టి పెద్దగా మనం భయపడాల్సిన అవసరం లేదు. బట్ ఒక ఛానల్ని ఇష్టపడిన వాళ్ళు, రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు ఆ అభిమానంతో కామెంట్ పెడతారు, తన నుంచి కూడా ఒక వీడియో వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తారు. అలాంటి నా ఫాలోవర్స్, నా కుటుంబ సభ్యులందరూ మీలాంటి వాళ్ళు ఉన్నందుకు నేను చాలా చాలా అదృష్టవంతురాలనండి. ఏం లేదు, లాస్ట్ ఒక 3-4 డేస్గా చెప్పాను కదా, వీటన్నింటి వల్ల ఫీడ్ అయితే షూట్ చేశాను, బట్ పెట్టేటువంటి టైము, ఎడిట్ చేసేటువంటి టైం అస్సలు ఉండట్లేదండి. దీనివల్ల అనమాట నేను స్టార్టింగ్ karthika masam స్టార్ట్ అవడంతోనే ఫస్ట్ 3 డేస్ నాకు పోయాయి అనమాట. ఇంకా 4th day, 5th day cleaning, ఆ వెంటనే నాగుల చవితి మామూలుగా ఉంటుందా చెప్పండి. ఇక్కడ ఏంటంటే మెయిన్గా నాకు లాస్ట్ మీకు నేను ఎప్పుడు చూపించడం, కేదార్నాథ్కి ముందు వెళ్ళేటప్పుడు డీప్ క్లీనింగ్ కిచెన్ కావచ్చు, ఇల్లు కావచ్చు చూపించి ఉంటాను. కేదార్నాథ్కి కూడా ఒక 1-1.5 మంత్ బిఫోర్ అనమాట. ఇప్పటి వరకు క్లీనింగ్ అనేది లేదు. నా ముందర నుంచే దోమలు తిరుగుతున్నట్టుగా, వంటగదిలోకి వెళితే రెక్క పురుగులు ఈ సీజన్లో మమ్మల్ని చంపుతాయండి బాబు హైదరాబాద్ క్లైమేట్కి అయితే మాత్రం. సో ఈ రెక్క పురుగులు ఎగురుతున్నట్టుగా ఉంటే ఎంత ఇరిటేటింగ్గా ఉంటుందంటే అసలు తిండి కూడా తినాలనిపించదు అనమాట. మన ఆడవాళ్ళకి ఎక్కడైనా దుమ్ము, ధూళి, బూజు, పురుగులు లాంటివి మన చుట్టూ ఎగరడం లాంటివి కనిపిస్తాయి. మనకు మెయిన్గా రెయినీ సీజన్ వెళ్ళాక అప్పుడప్పుడే గాలిలో తేమ శాతం తగ్గుతూ ఉంటుంది, చలి పెరుగుతూ ఉంటుంది, విచిత్రమైన పురుగులు అనేవి కొన్ని క్లైమాట్స్కి తగ్గట్టుగా వస్తాయి. మాకు హైదరాబాద్లో ఏంటంటే బియ్యంలో, పప్పుల్లో పురుగులు పట్టేయడము, ఒక రెక్క పురుగు అనేది వాటిలోంచి ఫామ్ అవ్వడం, చెక్క పురుగు అనేది రావడము ఎంత ఇరిటేటింగ్గా ఉంటుంది తెలుసా అండి. అప్పటికి ఎప్పటికప్పుడు డీక్లట్టర్ చేస్తూనే ఉంటాను. మీకు తెలుసు కదా, ఎవ్రీ మంత్ కూడా డేట్ వచ్చిన తర్వాత 6th day నాడు నేను డీప్ క్లీనింగ్ అంటే ఇప్పుడు మీకు చూపిస్తున్నంత డీప్గా వెళ్ళను, కానీ కర్టెన్స్ మార్చుకోవడము, కర్టెన్స్ అంటే 15 డేస్కి ఒకసారి మారుస్తాము, బూజు దులుపుకోవడము, ఈ కబోర్డ్స్ క్లీన్ చేసుకోవడం చేస్తూనే ఉంటాం. అయినా కానీ ఈ ఎండ అనేది మెయిన్గా సూర్యరశ్మి లోపలికి రాకపోతే ఎంత నరకంలా ఉంటుందంటే ఇక చిరాకు వచ్చేసి నాకైతే తిండి కూడా తినాలనిపించదు అనమాట. ఫస్ట్ ఇవి చేస్తేనే ఏదైనా అనేంతలాగా ఇంకా ఎడిటింగ్కి కూడా టైం దొరకలేదండి. నీట్గా ఇల్లంతా చేసుకున్నాను అనమాట. ఎందుకంటే కార్తీక మాసంలో కొన్ని విశేషమైనటువంటి పర్వదినాలు వస్తాయి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇందులోనే మొత్తం ఆల్ ఇన్ వన్ ఇంక్లూడ్ చేసేస్తున్నాను. చాలామంది అన్నారు karthika masam స్టార్ట్ అయింది, మీ నుంచి ఒక్క వీడియో కూడా రాలే సంతోషి అనగానే, నిజంగా మీరు చెప్తే నమ్మరు, ఎవ్రీడే ఒక చిన్న షార్ట్ అయినా ఒక వీడియో అయినా పెట్టినప్పుడు మీరు పెట్టే కామెంట్స్ ఉంటాయి చూడండి, ఆ కామెంట్స్ చూసినప్పుడు మీ అందరితో నేను టచ్లో ఉన్నాను అనే ఫీల్ ఎప్పుడూ ఉంటుందండి. కంటెంట్ క్రియేషన్ అయితే మాత్రం కంటిన్యూస్ ప్రాసెస్, బట్ ఎడిట్ చేయడానికే నాకు టైం ఉండదు. ఈ మాట మీతో చాలాసార్లు చెప్పాను. నేను ప్రతి సందర్భాన్ని కూడా క్యాప్చర్ చేస్తాను, వాటిని ఒక్కోసారి డిలీట్ కూడా చేసేసేలాగా అవుతుందన్నమాట. అలా డిలీట్ కాకూడదు అని ఈ 3 రోజుల ఫీడ్ నేను షూట్ చేసింది ఆల్మోస్ట్ 3 గంటలకు పైగా వచ్చిందండి. దీని అంతటినీ ఇప్పుడు మీకు 22:20 నిమిషాలకు కుదించి అందిస్తున్నాను. అందుకే వీడియో మొత్తం కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో కనిపిస్తోంది.
సో మీరు నా నుంచి హై క్వాలిటీలో వీడియో ఎడిటింగ్ అనేది ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు. జస్ట్ ఏదో మీరు ఏదో ఒక పని చేసుకుంటూ నేను చెప్పేటువంటి మాటలు వింటే చాలు. మీ ఫ్యామిలీ మెంబర్ లాగా నా లైఫ్లో ఏం జరుగుతోంది, ఎందుకు లేట్ అవుతుంది, ఎందుకు పెట్టలేకపోతున్నాను, లేకపోతే ఫర్దర్గా జరిగేటువంటి అప్డేట్స్ ఏంటి అనేవి తెలుస్తాయి అనే ఉద్దేశంతో నన్ను ఫాలో అవుతారు అని మాత్రమే అనమాట. కానీ వస్తున్న పర్వదినాల వీడియోస్ అయితే తప్పకుండా పెడతానండి. నాకు తెలిసి నాగుల చవితి మిస్ అయి ఉంటాను. అండ్ ఇంకొక విషయం, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే ఏదైనా ఒక పర్వదినం వచ్చినప్పుడు నేను ఆ వీడియో అందించలేకపోయాను అంటే లాస్ట్ 3 ఏళ్లుగా ప్రతి సందర్భాన్ని కూడా నేను ముందుగానే వీడియో పెట్టడం, నేను మళ్ళీ చేసుకున్న తర్వాత ఎలా చేశాను అనే వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. మీరు జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను తెలియని వాళ్ళ కోసం, కార్తీక పౌర్ణమి anchor santhoshi vlogs ఇట్లా మీరు జస్ట్ యూట్యూబ్లో సెర్చ్ చేశారనుకోండి, బోల్డ్ వీడియోలు వచ్చేస్తాయి అన్నమాట. సోమవార వ్రతము anchor santhoshi లేదా జస్ట్ సంతోషి అని టైప్ చేసినా చాలు, మీరు ఫేస్బుక్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా యూట్యూబ్లో అయినా జస్ట్ ఇలా సెర్చ్ చేశారంటే మన ఛానల్లో నేనే సమాచారం ఇచ్చాను అది జస్ట్ మీరు డేట్ మార్చుకుంటే సరిపోతుంది. పూజా విధానం యాజ్ it is ఉంటుందన్నమాట. అండ్ ఈ ఇయర్ అయితే సంవత్సరం స్టార్ట్ అయ్యేటప్పుడే మన ఫ్యామిలీ మెంబర్స్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళతో నేను ఆల్రెడీ చెప్పానండి, నేను వ్లాగ్స్ రూపంలో పెట్టగలుగుతాను, బిఫోర్ పెట్టలేకపోతున్నాను, నాకు టైం వేస్ట్ లాగా అనిపిస్తోంది, అండ్ కొత్తగా ఏదన్నా సమాచారం ఇద్దాము అన్నా ఇవ్వలేకపోతున్నానండి, అండ్ చూసేవాళ్ళు కూడా చాలా తక్కువైపోయారు. ఏదన్నా వీడియో పెడితే 10,000 వ్యూస్ 2 రోజుల్లో రావడం చాలా గగనం అయిపోయింది, కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉండట్లేదు అని చెప్పి నేను జనవరిలో ఈ సంవత్సరం రిజల్యూషన్స్లో ఇలా అనుకుంటున్నాను అని మన ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం కూడా జరిగింది. అలా అని నేను ఏది ఆపలేదు, కుదిరినంతలో నాకు అయ్యినంతలో బిఫోరు పెడుతున్నాను, తర్వాత నేను చేసుకుంటున్నది కూడా షేర్ చేస్తున్నాను. ఎక్కువగా ఈ ఇయర్లో పుణ్యక్షేత్రాల సందర్శన ఉండటం వల్ల నేను వెళ్ళేది 2-3 రోజులే అయినా పెట్టే వీడియోలు మాత్రం షార్ట్స్తో కలిపి ఒక నెల రోజులు 2 నెలలు కూడా అయిపోతూ ఉంటాయన్నమాట. సో అదనమాట సంగతి. అలా మన ఛానల్ అయితే ప్రజెంట్ ఎలా రన్ అవుతుందో తెలియదు కానీ అలా ముందుకు వెళుతూ ఉందన్నమాట. ఇంకా మన విషయాల్లోకి వచ్చేస్తే చెప్పాను కదా, ఇదిగో ఇలా డీప్ క్లీన్ మొత్తం చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఎందుకంటే karthika masam విశేషమైనటువంటి పర్వదినాలు ఉంటాయి. నాకు ఇలా ఇల్లు క్లమ్జీగా కనిపిస్తాయి. ఇప్పటికే ఆ వాల్స్ చూస్తుంటే మేము ఈ ఇంట్లోకి వచ్చేసి ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అయిపోతుందండి. 6 ఇయర్స్ దాటే అనమాట. ఇంకా రేపు మళ్ళీ నెక్స్ట్ ఫర్దర్గా మంత్ వచ్చింది అంటే కనుక. సో మా బాబు చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాం. మీకు తెలుసు కదా పిల్లలు చిన్నతనంలో ఎంత నాటీగా ఉంటారో, గోడల మీద అన్నీ రాసేయడం కావచ్చు. నేను వాడి బర్త్డేస్ సెలబ్రేట్ చేసేటప్పుడు నాకు తెలియనితనం వల్ల కొన్ని గమ్స్, స్టిక్కర్స్ లాంటివి అంటించేయడము, జాబ్ లేనప్పుడు కరోనా టైంలోనే నేను ఇంట్లోంచే గ్రీన్ మ్యాట్ లాంటివి పెట్టేది తెలియక గోడలకి స్టిక్ చేసేయడము, ఇలా అన్నీ చేసి గోడలైతే చాలా క్లమ్జీ అయిపోయాయి. అండ్ ఎక్కువ పూజలు చేసే వాళ్ళ ఇంట్లో గోడలు ఎలా ఉంటాయో మామూలుగా చెప్పక్కర్లేదు కదా, పైన సీలింగ్స్ అన్నీ పొగతోటే నిండిపోయి ఉంటాయి నల్లగా. అయితే పెయింట్ వేయించాలి అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను, నాకు ఆ సందర్భం రావట్లేదు.
ఇప్పుడు ఏంటంటే రెంట్ కూడా పెరిగిపోయిందనమాట. ఆల్మోస్ట్ ఈ ఏరియాలో ఎంతెంత రెంట్స్ పెరిగిపోయాయో అంత రెంట్ హైలోకి వెళ్ళిపోయింది. మారాలా, నెక్స్ట్ వాడి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఇక్కడే కంటిన్యూ అవ్వాలా అనే డైలమాలో పెయింట్స్ అయితే వేయించట్లేదన్నమాట. ఇంకా సొంతిల్లు సంగతి అంటారా, ఆ ఆలోచన అయితే ఇప్పట్లో లేనే లేదండి. ఇంకా భగవంతుడి దయ, మనం అనుకున్నది ఏది కాదు కదా. సో ప్రస్తుతం అయితే మాకు కడపలో దేవాలయం ఉంది, సొంతిల్లు అక్కడ ఉందన్నమాట. హైదరాబాద్ సంగతి అయితే ఇప్పట్లో ఆలోచన లేదు, అంత అటువైపు స్టెప్ కూడా ఏమీ లేదనమాట. ప్రస్తుతానికి రెంటెడ్ హౌస్లో ఎలా మింగిల్ అవ్వగలము, ఎలా ముందుకు వెళ్ళగలము అని బాబుకి నాకు కంఫర్ట్ జోన్ చూసుకొని ఇది సెలెక్ట్ చేసుకున్నాము. నాకు మెట్రోకి దగ్గరగా ఉంటుంది, బాబుకేమో స్కూల్కి బస్సు వెళ్ళి రావడానికి దగ్గరగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో అనమాట. సో ఇలా నేనున్నంతలో ఇది రెంటెడ్ హౌసా ఓన్ హౌసా అని కాదు, మనం ఉంటున్నాము, ఇదే మనకి వైకుంఠము, ఇదే మనకి కైలాసం. కాబట్టి దీన్ని మనం జాగ్రత్తగా నీట్గా చూసుకోవాల్సిన బాధ్యత మనమే ఇంట్లో ఉంటున్నప్పుడు పరిశుభ్రత పాటించడం ముఖ్యం అనమాట. అలా నేను 6 మంత్స్కి ఒకసారైనా డీప్ క్లీనింగ్ అనేది తప్పకుండా చేసుకుంటాను. నాకు ఇంకా ఆ కంఫర్ట్ లేకపోతే ఘుమఘుమ వాసన, లేదా మనం కర్పూరం పచ్చ కర్పూరం వెలిగించినప్పుడు ఒక దేవాలయం ఫీల్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు అమ్మయ్యా ఇప్పుడు నేను మళ్ళీ నా పూజల షెడ్యూల్ కావచ్చు, నా రొటీన్ షెడ్యూల్ స్టార్ట్ చేయొచ్చు అని అనిపిస్తుంది అనమాట. అలా లాస్ట్ ఒక 3 మంత్స్గా అయితే డీప్గా ఏది పట్టించుకోవడం అవ్వక వాడింది వాడినట్టుగా అక్కడ సర్దేయడం అలా చేసుకుంటూ వచ్చానన్నమాట. ఇప్పుడు మళ్ళీ 3 రోజుల పాటు నా కష్టం మీకు ఈ వీడియోలో చూపిస్తున్నది. ఆఫీస్కి వెళ్ళటం, రావడం. అండ్ ఇంకో సంగతి, ఆఫీస్లో కూడా చేంజ్ అయిందండి మళ్ళీ. మాకు హిందూ ధర్మం అనేది devotional channel, news channel TV5 అనమాట. నేను ఇందులో న్యూస్ ప్రెజెంటర్ని. సో నేను లాస్ట్ ఒక 1.5-2 ఇయర్స్గా డివోషనల్ ఛానల్లో చేస్తూ ఉన్నానన్నమాట. నన్ను అటువైపు వేశారు. ఇప్పుడు మళ్ళీ సడన్గా TV5 న్యూస్లోకి వచ్చేసానమాట. ఈ రెండిటికి తేడా ఏంటి అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. డ్రెస్సింగ్ డిఫరెన్స్ కావచ్చు, కమ్యూనికేషన్ వైజ్గా ఉండేటువంటి డిఫరెన్స్ కావచ్చు. నేను భక్తిలో ఉన్నంతసేపు ఆ సమాచారం తెలుస్తుంది, ఆ లైఫ్ అనేది డిఫరెంట్ స్టైల్ అనమాట. న్యూస్లోకి వచ్చాము అంటే కరెంట్ అఫైర్స్, ఎప్పటికప్పుడు న్యూస్ అప్డేషన్లో ఉండాలి, స్పాంటినిటీతో ఉండాలి, బుర్ర బాగా వర్క్ చేయాలి. మీరు నా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే మా ఛానల్ ఎలా ఉంటుంది, న్యూస్ ప్రెజెంటర్స్ లైఫ్ ఎలా ఉంటుందని ఒక 2-3 వీడియోలు కూడా పెట్టాను. రోజు ఒక బులెటిన్లో ఒక గంట సేపు మేము స్టూడియోలో కూర్చున్నాం అంటే మొహం మీద కనీసం ఒక 15 నుంచి 10 లైట్లు కంటి మీద పడుతూ ఉంటాయన్నమాట. కంటిన్యూస్గా ఒక 3 to 4 bulletins మేము చేసి ఇంటికి వచ్చాను అంటే ఆ కంటి మీద మేకప్ తీయంగానే అలసట అనేది కళ్ళు ఇలా మూతలు పడిపోతూ ఉంటాయన్నమాట. అసలు అంత ఈజీ కాదు. మేకప్ అనేది ఎంత స్ట్రెయిన్గా ఉంటుంది, మొహం మీద లైట్లు, బ్రెయిన్తో వర్క్, మన ఫీలింగ్స్ ఎలా ఉన్నా కూడా నవ్వుతూ కనిపించడము, ప్రెజెంటేషన్ ఇవ్వడము, ఇదంతా ఒక సబ్జెక్ట్ అనమాట. సో ఇందులోంచి అందులోకి మళ్ళీ మింగిల్ అవ్వడం ఒకేసారి ఎంత స్ట్రెస్గా ఉంటుంది చూడండి. వీటన్నిటినీ మేనేజ్ చేసుకునే క్రమంలో నేను ఏదైనా కాస్త రేపు పెట్టచ్చు అని అనుకునేది వీడియో మాత్రమే అనమాట. అలా ఈ గ్యాప్ అనేది వచ్చేసిందండి. మొత్తానికి మీతో మాట్లాడుతూ ఇంట్లో పనంతా 2-3 రోజుల పని అనమాట. ఆఫీస్కి వెళ్ళడం, అందుకే డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్లో కనిపిస్తాను మీకు. పొద్దున్న లేచాక ఒక పని, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇలా ఉంటాను, ఆఫీస్ నుంచి వచ్చాక మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకే పని చేయగలను ఆ పని, ఇలా మొత్తానికి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్లో కనిపించిన 2-3 రోజులుగా ఇంకా పూజ గది శుభ్రము, వంటగది శుభ్రము, కిచెను, హాలు, కర్టెన్స్, బెడ్షీట్స్, 2-3 రోజుల మిషన్లు వేయడము, మళ్ళీ ఆ బట్టల్ని తెచ్చుకోవడం, ఫోల్డ్ చేయడం, కబోర్డ్స్లో సర్దుకోవడము, కావాల్సిన సామాన్లు తెచ్చుకోవడం ఫస్ట్. ఇంకా వాటన్నిటి నుంచి అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నది ఏంటంటే నాగుల చవితి రోజు అనమాట. ఇంకా మార్నింగ్ ఫైనల్గా గడప దగ్గరకు వచ్చాను. నిన్న నాగుల చవితి రోజున పొద్దున్న 4:30కి లేస్తే ప్రధాన ద్వారం క్లీన్ చేసుకొని, గేట్స్ అవి క్లీన్ చేసుకొని, బయట మళ్ళీ నీట్గా మాప్ అనేది పెట్టుకొని, గుమ్మాలకు బొట్లు పెట్టుకొని, ఇంకా ఆ తర్వాత బయట ముగ్గు అనేది వేసుకొని, ఇంకా మనం చలిపిండి తయారు చేసుకుంటాం, నువ్వుల పిండి తయారు చేసుకుంటాం, వడపప్పు తయారు చేసుకుంటాం, ఇంకా నాగుల చవితికి కావాల్సినటువంటి సామాగ్రి అంతా స్వామివారి వస్త్రం తెచ్చుకుంటాము, అన్నీ సిద్ధం చేసుకుంటాము. అండ్ నాకు షిఫ్ట్ వచ్చేసి 10 గంటలకి, 10:30కంతా నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ఇంకా చూడండి, ముహూర్తం ఏమో 7:30 నుంచి 9:30 లోపల, పిల్లడి స్కూలు, ఇన్ని హెక్టిక్ షెడ్యూల్స్ ఉంటాయన్నమాట. వీటన్నిటినీ ఒక్కోసారి మేనేజ్ చేసుకోవడం కష్టం అనిపిస్తుంది, కానీ ఒక ఛాలెంజింగ్గా అనిపిస్తుంది. ఒక్కోసారి మన లైఫ్ బిజీగా వెళ్ళిపోవడం కూడా ఒక అదృష్టం లాంటిదేనండి. అన్నీ ఆలోచిస్తూ ఏం చేయాలో తెలియక, ఏం చేస్తున్నామో అర్థం కాకుండా ఉండే కన్నా కూడా ఉరుకుల పరుగులతోటి వెళ్ళిపోవడం కూడా ఒక్కోసారి మంచిదే అనిపిస్తుంది. కానీ ఇలాంటి టైంలో మనం తీసుకునే డైట్ కావచ్చు, స్ట్రెస్ బ్యాలెన్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏమాత్రం అది మనం మనస్సుకి తీసుకొని మైండ్కి విపరీతంగా ఎక్కించుకున్నామంటే ఇది నెగిటివ్గా వెళ్ళిపోయి బాడీ నెగిటివిటీని యాక్సెప్ట్ చేసేస్తుంది అనమాట. దానివల్ల నీరసం రావడం, దానివల్ల ఏదో తెలియనటువంటి అబ్బా ఏంటి లైఫ్ అనేటువంటి ఫీలింగ్స్ రావడము, ఇలాంటివి వస్తాయి. అదే దీన్ని పాజిటివిటీగా ఒక ఎనర్జెటిక్ లైఫ్ కింద తీసుకొని మంచి ఫుడ్ తీసుకుంటూ ఉన్నంతలోనే కనీసం ఒక 5 అవర్స్ అన్నా నిద్ర ఉండేలాగా చూసుకోవడము, అలా చేసుకుంటే మాత్రం నీరసం, నరాల వీక్నెస్ కానీ, మోకాళ్ల నొప్పులు కానీ ఇలాంటివి రాకుండా ఉంటుందన్నమాట. అండ్ ఇది ఇక్కడ వరకు జరుగుతున్న తంతు. పూజ కూడా చేస్తూ ఉంటాను. అండ్ వస్తున్నటువంటి పర్వదినాలు కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేసేస్తున్నానండి. మనకైతే ఇంక ఇవాళ నేను వీడియో పెట్టే టైంకి అయితే 26th Karthika పంచమి, పద్మావతమ్మ భువి మీదకు అంటే సాక్షాత్తు వైకుంఠంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు మీకు ఒక రీల్ కూడా పెట్టడం జరిగిందనమాట. సో ఈరోజు కార్తీక పంచమి. ఇంకా 27th తీసుకుంటే ఫస్ట్ మండే కార్తీక సోమవారం, మొదటి సోమవారం. ఎవరైనా నాగుల చవితి చేసుకోలేకపోయాము అని అనుకుంటే షష్ఠీ తిథితో కూడుకున్నటువంటి మండే ఈ రోజున కూడా మీరు టెంపుల్స్లో ఉండేటువంటి సుబ్రహ్మణ్య స్వామికి పాలు పోయొచ్చు, అంటే నాగుల చవితి పోయింది అనుకునేవాళ్ళు. సో లేదంటే పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు కూడా పోయొచ్చు. అండ్ మొదటి కార్తీక సోమవారం ఉన్నంతలో సోమవార వ్రతమైన కార్తీక సోమవారం అయినా ఉపవాసాదులతో గడిపితే గనక చాలా మంచిది. మన ఛానల్లో కార్తీక పురాణం కూడా ఉందండి, మీరు సెర్చ్ చేయండి. కార్తీక పురాణం 30 రోజులువి 30 కథలు నేను పెట్టడం జరిగిందనమాట. మీరు అది కూడా ఎవ్రీడే వినొచ్చండి. ఇంకా ఆ తర్వాత 30th తీసుకోండి. 27 తర్వాత 30వ తారీఖు కూడా చాలా పర్వదినం. నేను కూడా గురు సప్తాహం స్టార్ట్ చేస్తాను. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, కార్తీక మాసంలో దత్త సప్తాహం అనేది నేను ఖచ్చితంగా చేస్తాను. సో రేపు 30వ తారీఖు గురువారంతో నేను గురు సప్తాహం స్టార్ట్ చేస్తున్నాను. ఆ రోజు శ్రవణ నక్షత్రం కూడా. కోటి సోమవారంతో ఫలితం, కోటి సోమవారాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో మీరు రేపు వస్తున్నటువంటి 30వ తారీఖు గురువారం నాడు దామోదర వ్రతం చేసిన, పరమశివుడికి అభిషేకం చేసిన, ఉపవాసం ఉన్నా, ఆ రోజున మీరు ఎటువంటి దానాలు వంటివి, శాలిగ్రామ దానం, దీపదానం లాంటివి ఏమన్నా ముందు వెనక కుదరదు అనుకునేటువంటి షెడ్యూల్స్ మీకుంటే గనక ఆ రోజు ప్లాన్ చేసుకోండి. శ్రవణ నక్షత్రంతో కూడుకున్న గురువారం అనమాట. కోటి సోమవారాలు చేసిన ఫలితం దక్కుతుంది. ఇంకా 31st వచ్చేసి శుక్రవారం అండి. మారేడు దళాలతో అమ్మ అర్చన చేసుకోండి. కార్తీక మాసంలో చాలా చాలా మంచిదనమాట, శ్రీ మహాలక్ష్మి అమ్మకైనా లేదా లలిత సహస్ర పారాయణకైనా. ఇంకా 1వ తారీఖు వెంటనే ఏకాదశితో కూడుకున్న శనివారం అండి. మీరు 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేయాలి అనుకున్న చాతుర్మాస్యం కూడా ఇక్కడతోటే కంప్లీట్ అయిపోతుంది. దామోదర వ్రతం చేసుకుందాము అనుకున్న కార్తీక మాసంలో హరిహరులిద్దరికీ ఈక్వల్ అని చెప్తారు కదా, సో శనివారాలు చేసినా కూడా పిండి దీపారాధనతో చాలా మంచిదనమాట. ఇంకా 2వ తారీఖు వచ్చేసి మీ అందరికీ ముందుగానే చెప్తున్నానండి, హైదరాబాద్ వాసులైనా లేదా కొంచెం చుట్టుపక్కల ఉంటాము అనుకునే వాళ్ళైనా హైదరాబాద్ కేపీహెచ్బిలో 6th ఫేజ్లో దుర్గమ్మ టెంపుల్ నేను చూపిస్తూ ఉంటాను కదండి. ఆ దుర్గమ్మ టెంపుల్కి నండూరి శ్రీనివాస్ గారు వస్తున్నారు పొద్దున్న 9 గంటలకు అనమాట. గురువుగారిని మేము నవరాత్రుల్లో రమ్మని ఆహ్వానించడం జరిగింది. కానీ ఆయన పొలిమేర దాటమమ్మ, నేను దీక్షలో ఉంటాను అని చెప్పడం జరిగింది. సో నేను తప్పకుండా నవంబర్లో వస్తాను అని మీకు మాటిస్తున్నాను అన్నారు. వారంతట వారే చక్కగా మెసేజ్ పెట్టడం జరిగిందనమాట. అమ్మ పలానా రోజున హైదరాబాద్లో అందుబాటులో ఉంటున్నాము, 2వ తారీఖున పొద్దున్న 9 గంటలకి మీ అదే అమ్మ దర్శనం కోసం వస్తామమ్మా అని చెప్పి చెప్పంగానే మనసు పొంగిపోయిందనమాట. సో ముందుగానే మీకు చెప్తున్నాను, మీలో ఎవరైనా రావాలి అని అనుకుంటే గనక అంటే అమ్మ దర్శనం కోసం వచ్చి గురువు గారిని కూడా చూస్తాము, గురు దర్శనం చేసుకుంటాము అని అనుకుంటే మాత్రము నండూరి శ్రీనివాస్ గారు నవంబర్ 2వ తారీఖు ఉదయం 9 గంటలకి హైదరాబాద్ కేపీహెచ్బి 6th ఫేజ్లో ఉన్నటువంటి విజయ కనకదుర్గ అమ్మవారి దేవాలయానికి వస్తున్నారు. ఇంకా థర్డ్ విశేష పర్వదినం 2వ మండే పడుతోంది. ఆ రోజునే ప్రదోష వ్రతం కూడా. సో ఆ రోజు 16 సోమవారాల వ్రతం కంటిన్యూటీలో ఉన్న వాళ్ళకైనా లేదా మండే వ్రతం కింద కార్తీక మాసంలో చేసే వాళ్ళకైనా చాలా మంచిది. ఇంకా 5th కార్తీక పౌర్ణమండి. మొత్తం సంవత్సరంలో చాలామంది 1000 కళ్ళతో ఎదురు చూసేది కార్తీక పౌర్ణమి కోసం. దీపదానాలు, శాలిగ్రామ దానాలు, అదే రోజున జ్వాలా తోరణం, అదే రోజున మనకి ద్వాదశ వ్రతం చేసుకుంటాము అనుకున్న ద్వాదశ పౌర్ణమి వ్రతం కింద కొంతమందికి కేదార వ్రతం, మొన్న అమావాస్య రోజు ఎవరైతే చేయలేరో వాళ్ళు రేపు కేదార వ్రతం అనేది మండే కార్తీక పౌర్ణమి రోజున చేసుకుంటారు. నేను కూడా ఆ రోజే చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు దీపావళి పోయిందండి, లేదనమాట, ఆటంకం వల్ల చేసుకోలేకపోయాను. సో అలా కార్తీక పౌర్ణమి అనేది మనకి ఈసారి నవంబర్ 5th ఉంది. 8th తీసుకుంటే మళ్ళీ సాటర్డే పడిందండి. ఆ రోజు సంకష్టహర చతుర్థి, చాలా మంచిది. కార్తీక మాసంలో ప్రతిరోజు పర్వదినమే కదా, కాబట్టి ఎవరైనా ఈ మాసంలో చేద్దామని ప్లాన్ చేసుకుంటే మీకు 8th Sankashtahara Chaturthi పడుతోంది. 10వ తారీఖున ఏంటంటే మూడో సోమవారం అనమాట, ఇంకా కార్తీక సోమవారం మూడో సోమవారం. 12వ తారీఖు వచ్చేసి అనఘాష్టమి పడుతోంది. 15వ తారీఖు వచ్చేసి ద్వాదశితో కూడుకున్నటువంటి శనివారం. ఈసారి శనివారాలు అన్నీ బాగున్నాయండి. 7 శనివారాల వ్రతం ఎవ్వరు స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఈ కార్తీక మాసంలో చక్కగా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఏకాదశి వ్రతం కింద కూడా చేసుకోవచ్చు. అండ్ 17వ తారీఖు వచ్చేసి చివరి మండే పడుతోంది. ఆ రోజును కూడా మళ్ళీ ప్రదోష వ్రతం పడిందనమాట. త్రయోదశి తిథి సూపర్బ్ అంటే సూపర్బ్ అనమాట. ఇంకా 18తో మాస శివరాత్రి, 19 మధ్యాహ్నం నుంచి మనకు అమావాస్య ఉందండి. 20వ తారీఖు పొద్దున్న 11 వరకు ఉంటుందన్నమాట. ఇంకా అక్కడితో karthika masam అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇది ఇప్పటి వరకు నేను అందించలేకపోయినా మీకు karthikam స్టార్ట్ అయ్యాక ఫర్దర్గా వస్తున్న పర్వదినాలైతే మాత్రం మీ అందరితో షేర్ చేసుకోవడం జరిగిందండి. దీపదానం, శాలగ్రామ దానం మాత్రం మర్చిపోకండి. ఉసిరి దీపాలు వెలిగించడం అయినా, లేదంటే మీరు ఎక్కడైనా నదీ స్నానాలు, సముద్ర స్నానం ప్లాన్ చేసుకుంటూ ఉన్నా కూడా నేను ఫర్దర్గా ఈ మంత్ అంతా పెట్టేటువంటి పుణ్యక్షేత్రాలు, కొన్ని విశేషాలు మీకు ఏమన్నా ఉపయోగపడితే మాత్రం తప్పకుండా వాటి ద్వారా ప్లాన్ చేసుకుని సముద్ర నదీ స్నానాలైనా, అవేం కుదరవు ఆరోగ్యరీత్యా జీవన శైలి రీత్యా అనుకున్న ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు మాత్రము ఉదయాన్నే స్నానం చేస్తాం కదా, అప్పుడు మాత్రం కనీసం స్నానం చేసే ముందు బకెట్ నీళ్లల్లో మీరు గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అనేటువంటి మంత్రాన్ని తలుచుకొని, లేదంటే స్నానం చేసే ముందర తూర్పు వైపుకు తిరిగి దండం పెట్టుకొని గంగా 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 అని గుక్క తిప్పకుండా కాసేపు దండం పెట్టుకొని నీటిని ఒక గుప్పెడు బకెట్లోనే వదిలి స్నానం చేయండి. నది సముద్ర స్నానంతో ఫలితాన్ని ఇస్తుంది. కుదిరినంతలో ఒక్క క్షేత్ర సందర్శన అయినా చేసుకోండి. జీవన శైలి రీత్యా పరిస్థితుల రీత్యా కుదరదు అనుకుంటే దగ్గరలో ఉండే ఏ దేవాలయ దర్శనమైనా చేసుకొని ఉన్నంతలో చేసేటువంటి దానమైనా చక్కగా అబద్ధాలు లేకుండా, విమర్శలకు పోకుండా, ధర్మము న్యాయమైనటువంటి మార్గం ద్వారా గడిపే ఎంత సింపుల్ లైఫ్ స్టైల్ అయినా కూడా ఈ కార్తీక మాసంలో కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇలా మొత్తం ఫర్దర్గా వస్తున్నటువంటి పర్వదినాలైనా ప్రతీది కూడా మీ అందరితో పంచుకోవడం జరిగిందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోస్తో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. ఓం నమః శివాయ. జై గురుదత్త.